మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలంలో ఈ ఉదయము దేవుని వాక్యం మన కొరకు కాబట్టి కొద్ది నిమిషాలు పరిశుద్ధ గ్రంథముల నుండి మనము ఈ ఉదయకాలంలో మనందరము కలిసి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చదవబడినటువంటి మాటలలో దేవాది దేవుడు ఈ ఉదయం నీతో, నాతో, మనతో, మనందరితో ఆయన మాట్లాడుతున్నటువంటి వాక్కును బట్టి మనందరము కూడా ఉదయకాలంలో పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని విషయాలు మనము చూడగలిగితే దేవాది దేవుడు చక్కని వాగ్దానముతో కూడినటువంటి మాటలు మనందరితో ఆయన మాట్లాడుతూ వస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయము దేవుని వాక్యం మన కొరకు అనేటువంటి ఈ వాక్యాలను ప్రతి ఉదయము ధ్యానిస్తున్నటువంటి నీ కుటుంబములో ఆశీర్వాదాలతో మేలులతో ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే ఈ ఉదయము నాతో కలిసి నీవు నీ కుటుంబము నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కొద్ది నిమిషాలు ఏమండి ప్రార్థనాపూర్వకంగా దేవుని సన్నిధిలో ఉన్న నీవు పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఆ మాటలు గనక నువ్వు నాతో కలిసి జ్ఞాపకం చేసుకోగలిగితే ఈ ఉదయాన్నే పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద, నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద, నీ సమస్తము మీద దేవుని ఆశీర్వాదాలు మేలులతో నింపబోతా ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేస్తున్నాను, పరిశుద్ధ గ్రంథములో నుండి ఒకసారి మీరు ఆ గ్రంథాన్ని తీసి చూడండి నాతో కలిసి. పరిశుద్ధ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయములో 31వ వచనములో చక్కని వాగ్దానముతో కూడిన మాట ఈ ఉదయకాలంలో దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను చదువుతున్నాను, జ్ఞాపకం చేసుకోండి. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు. చూడండి, ఇక్కడ దేవాది దేవుని గురించి మనము జ్ఞాపకం చేసుకోగలిగితే ఈ ఉదయము పరిశుద్ధ గ్రంథములో చదువుతున్న మాట మనము చాలా జాగ్రత్తగా వినాలి, చదువుకోవాలి, అట్టి మాటను జ్ఞాపకం చేసుకోవాలి. ఏమంటున్నా అంటే, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు. చూసారా, ఆయన కనికరము కలిగిన దేవుడు కనుక, ఆయన నీ దేవుడు నా దేవుడు కనుక, మన దేవుడైనటువంటి మన ప్రభు కనికరము గల దేవుడు. కనికరము గల దేవుడై ఉన్న ఆయన నిన్ను చెయ్యి విడిచిపెట్టను అని ఓ చక్కని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నాన్నవారు మనన్నవారే మనల్ని విడిచిపెట్టి వెళ్ళేవారుగా ఉన్నారు, మనకు దూరంగా ఉండేవాళ్ళు ఉన్నారు. కన్నీరు బ్రతుకుల్లో దగ్గర ఉండక, బాధపడేటప్పుడు దగ్గర ఉండక మనకు దూరంగా ఉండేవారిని మనం చూస్తాం. కానీ దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్న మాట, నేను కనికరము గల దేవుడను కనుక చెయ్యి విడిచిపెట్టను, చెయ్యి విడువను, నిన్ను నాశనము చేయను. చూడండి, ఆయనట మన పితరులతో చేసిన ప్రమాణమునట నెరవేరుస్తాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం దేవుని వాక్యం వింటున్న నీవు నేను మనం మన దేవుని గురించి అనగా మనం ప్రార్థిస్తూ ఈ ఉదయము నిద్రలేసి పరిశుద్ధ గ్రంథములో చూస్తున్న ప్రతి వాక్కును బట్టి మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, వాక్యమై ఉన్న దేవుడు, వాక్యమైనటువంటి మన ప్రభువు కనికరము గల దేవుడు, కనికరము గల దేవుడై ఉండి ఆయన మన చెయ్యి విడిచిపెట్టడు. ఎప్పుడు అని మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే ఆ పైన వచనములో 30 వచనములో చివరి మాటలు మనం జ్ఞాపకం చేస్తున్నాయి. అత్యాదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపుకు తిరిగి, అత్యాదినములలో, బాధ కాలములో, కష్టకాలములో, ఇబ్బందుల కాలములో, రోగ సమయంలో ఏమండి నీవు ఎవరెవరో వైపు చూస్తున్నావు, కానీ దేవుడు అంటున్నాడు, నీ అత్యాదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి ఆయన మాట వినిన వెడల. చూసారా, అత్యాదినములు, భయంకరమైనటువంటి రోజులలో, శ్రమల కాలంలో, బాధల కాలంలో, ఒకవేళ బలహీనతలో నువ్వు ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, శోధించబడుతున్నావేమో, మరి అట్టి శోధన, బాధ, ఇబ్బంది, ఇరుకులలో మరి ఎవరి వైపు చూస్తున్నాం మనం? మరి ఎవరి వైపు చూడగలుగుతున్నా? ఇక్కడ వాక్యం అంటుంది, అత్యాదినములలో నీవు నీ దేవుడైన యెహోవా వైపుకు తిరిగి, దేవుని వైపు తిరిగి. దేవుడు మనతో ఉదయకాలంలో నిజంగా పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, నీ ఎవరి వైపు తిరిగి ఉన్నావో, నీ కష్టంలో ఎవరి వైపు చూస్తున్నావు, నీ బాధల్లో ఎవరి వైపు చూస్తున్నావు, నీ ఇబ్బందుల్లో ఎవరి వైపు చూస్తున్నావు, నీ దేవుడని యెహోవా ఉన్నాడని విరిగి, ఆయన కనికరమ కలిగిన దేవుడని, ఆయన నన్ను విడిచిపెట్టే దేవుడు కాదని, నా పితరులతో మాటిచ్చాడు, నాకు కూడా మాటించిన దేవుడు ఆ మాట నెరవేరుస్తాడని, విడువని దేవుడు, కన్నీరు తుడిచే దేవుడు నాకున్నాడని ఒక్కసారి నువ్వు మనసు పెట్టి దేవుని వైపు తిరగలిగితే ఉదయం దేవుడు అంటున్నాడు, నీ చెయ్యి విడిచిపెట్టను, నీ చెయ్యి విడిచిపెట్టక ఏమండి నీతో ఉండి ఆయన చేసేటువంటి అద్భుత కార్యాలు ఎన్నో ఉంటున్నాయి. చూద్దాం, లూకాసువార్త 15వ అధ్యాయం 20 వచనంలో చక్కని మాట మనం జ్ఞాపకం చేసుకున్నాం. లూకాసువార్త 15వ అధ్యాయము చూడండి, లూకాసువార్త 15:20లో ఓ చక్కని మాట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. చూద్దాం, 15వ అధ్యాయం, లూకాసువార్త 15వ అధ్యాయం 20 వచనంలో చూడండి, వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూసి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. ఎంత గొప్ప దేవుడో మన దేవుని గురించిన సాదృశ్యం ఇక్కడ మనకు చూపిస్తా ఉన్నాం. వాడు ఇంకా దూరం ఉండగానే, ఈ మాటను మీకు నేను వివరంగా నేను వాక్యపూర్వకం చెప్పట్లేదు, కానీ కొద్దో మాటలతో మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఇతను దారి తప్పిన కుమారుడు. తను కలిగినటువంటి కష్టంలో, తను కలిగినటువంటి బాధల్లో, వెళ్ళినటువంటి ఆస్తిపాస్తులు చూడండి, తండ్రి దగ్గర తీసుకొని వెళ్ళాడా? మరి ఆస్తి అంతా, డబ్బు అంతా, ధనమంతా అయిపోయిందా? తినడానికి తిండి లేక పందుల దగ్గర మేపుకోవడానికి చేరాడా? మరి పందులతో కూడా తన్నబడ్డాడా? ఇప్పుడు అతనికి బుద్ధి వచ్చి వెంటనే తన తండ్రి దగ్గరకు రావాలని ఇష్టపడ్డాడు. దేవుని వైపు చూడడానికి ఇష్టపడ్డాడు. తండ్రి దగ్గర రావడానికి ఇష్టపడ్డాడు. వచ్చిన యొక్క కుమారుని తండ్రి ఎక్కడో ఉండగానే అతనిని చూసి అతని యందు కనికరపడి ముద్దు పెట్టుకున్నట్లుగా ఈరోజు మనము కూడా ఏదో నిద్రలేసి ఒకవేళ తెలుసో తెలియక ఆయన వైపు చూడకుండా ఇంతవరకు బాధపడ్డావేమో, ఇకనైనా ఈ రోజైనా ఈ వాక్యమన్నా నీవు ఒక్క నిమిషం దేవుని వైపు చూస్తూ తల వంచి ప్రార్థన చేయగలిగితే నీ కొరకు నేను ప్రార్థన చేస్తా ఉన్నాం. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగల మా యేసయ్య, ఈ ఉదయకాలంలో నాయన మీరు మాతో మాట్లాడుతూ, అవును మా దేవా, కనికరము గల దేవా, మమ్మల్ని విడిచిపెట్టని దేవా, తండ్రి మా పితరులకు ఇచ్చిన మాట ప్రకారం ఆనాడు కూడా నేను ఇశ్రాయేలు ప్రజలను విడువని ఎడబాయని నీ కృపలో పగల మేఘస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా చేరి కాపాడావు. ఆ ప్రకారం ఉదయం వాక్యమైన ప్రతి బిడ్డ కూడా ఒకవేళ వారి కష్టాల్లో, వారి బాధల్లో, వారి ఇరుకుల్లో నీ వైపు చూడలేక వారు నలిగిపోతున్నారేమో, అందుకే ఈ ఉదయం వారితో మాట్లాడుతూ వచ్చావు. ఇది మొదలుకొని నాయన వారు నీ వైపు చూసి నీ మాట విన్నప్పుడు వారి యందు కనికరపడి చెయ్యి విడిచిపెట్టక వారి యందు మహాకార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించి ఇదిగో ముందున్న కాలంలో నాయన ఆ బిడ్డలు ఆశీర్వదించబడే కృప దయచేయి, మీరే తోడు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.